బిల్డింగ్లు ఇస్తాము అని ఎవరికి కూడా మాటిచ్చి ఎవరికి కూడా ఇండ్లు ఇయ్యలే. మన ప్రభుత్వం, మా ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఊర్లోనే, మీ జాగలోనే ఇల్లు కట్టుకోండి, మీకు డబ్బులు ఇస్తామని 5-5 లక్షల రూపాయలు మరి వీళ్ళందరికీ కూడా ఇస్తూ, ప్రతి అమ్మ పక్కా ఇంట్లో ఉండాలి, గుడిసెలో కాదు అని ఆ సిద్ధాంతం ప్రకారం ఆ విధంగా చేస్తున్నాం. ఇంకా ఏవేవైతే మాట ఇచ్చామో ఎలక్షన్ల కంటే ముందు పెన్షన్లు పెంచటం కానీ, కొత్తోళ్లకు పెన్షన్లు కానీ, ఇవన్నీ కూడా మీరందరూ గమనించాలి. అన్నీ ఒకటేసారి చేయటం వీలు పడదు, దానికి ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. కనుక ఒకటి తర్వాత ఒకటి అన్నీ చేస్తామని కూడా ఈ సందర్భంగా అందరికీ నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన చిన్న పిల్లలు, ఇక్కడ పెద్ద ఇండస్ట్రియలిస్టులు ప్రపంచంలో ఉన్న వాళ్ళని అందరినీ ఇక్కడికి తీసుకురావాలని, మంచి చదువు ప్రతి బీద పిల్లోడికి ఇయ్యాలని, చదివేటప్పుడే స్కిల్ నేర్పియాలని, చదువు అయిపోకముందే ఉద్యోగ సర్టిఫికెట్ ఇయ్యాలని, ఇదే ప్రాంతంలో ఉద్యోగాలు ప్రతి పాపకి బాబుకు వచ్చేట్టుగా చేయాలనేది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఇదన్నీ కూడా చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు రాబో ఎలక్షన్లలో అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి మా క్యాండిడేట్ను అందరినీ గెలిపించవలసిందిగా. మీకు సేవ చేస్తాం, అందుబాటులో ఉంటాం. నిజమైన సేవకులుగా మా నాయకులు అందరూ పనిచేయడానికి రెడీ ఉన్నారు కనుక మీరు గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
KLR!